అండి, welcome to our channel Creation Tricks. So ఈరోజు నేను ఈ షార్ట్లో ఏం మేకింగ్ చూపించబోతున్నాను అంటే, నార్మల్గా ఒక 3 లైన్స్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుందండి. సో కట్టుతీగ తీసుకున్నాను, 3 లైన్స్ ఆఫ్ బ్లాక్ బీడ్స్. ఇవి వచ్చేసి మీకు హైడ్రో బీడ్స్ వస్తాయన్నమాట. నాకు కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి అని అంటే, సో షార్ట్లో కావాలి, 3 లైన్స్ని నాకు కనెక్ట్ చేసి ఇవ్వండి. జస్ట్ ఫస్ట్ 4 లైన్స్ అన్నారండి, తర్వాత మళ్ళీ 3 లైన్స్కి చేంజ్ చేసుకున్నారు. సో ఇవి వచ్చేసి చాలా షైనింగ్ ఉంటుంది. సో గోల్డ్ లాకెట్కి అటాచ్ చేసుకోవడానికి అడుగుతున్నారనమాట. సో నేనేం చెప్పానంటే, సో మీకు అటాచ్ చేసుకుని డిటాచ్ చేసుకోవడం ఉండేలాగా యూజ్ అయ్యేలాగా ఎస్ హుక్ అనేది ఉంటుందండి. సో దాన్ని కనెక్ట్ చేసుకుంటే మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ యూస్ చేసుకోవచ్చు. అంటే మీకు గోల్డ్ లాకెట్కి డైరెక్ట్గా అటాచ్ చేసేకుండా ఈ ఎస్ హుక్ మీకు ఏదైతే కనిపిస్తుందో స్క్రీన్ మీద, సో ఈ ఎస్ హుక్ని కనుక యూస్ చేస్తే సో మీకు ఈ బ్లాక్ బీడ్స్ని సపరేట్ చేసేసుకోవచ్చు అండ్ గోల్డ్ లాకెట్కి ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇదే బ్లాక్ బీడ్స్కి వేరే లాకెట్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మల్టీపర్పస్గా ఉండేలాగా ఇదైతే మేకింగ్ చేసి ఇచ్చాము. అండ్ ఈ ఎస్ హుక్ ఏంటి అంటే మీకు అనుకోవచ్చు అంటే ఎస్ హుక్ అంటే ఎలా ఉంటుంది ఏంటి అని. ఒక సైడ్ వచ్చేసి మీకు ఓపెన్ వస్తుందండి, ఇంకొక సైడ్ వచ్చేసి డైరెక్ట్గా ఎస్ హుక్కి అటాచ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో అలా అటాచ్ ఉండడం వల్ల బ్లాక్ బీడ్స్కి ఆటోమేటిక్గా లాక్ అవుతుంది. అండ్ ఇంకొక సైడ్ ఏంటంటే మనం జస్ట్ ఇలా టర్న్ చేసుకొని దాని లోపలికి లాకెట్ యొక్క హోల్ ఉంటుంది కదండి, మనకి లాకెట్ కనెక్షన్ ఉంటుంది కదా, సో దాన్ని దాని లోపలికి పంపించేసుకొని ఈజీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాను. సో ఈ టైప్లో టర్న్ చేసుకుంటే మీకు ఓపెన్ వస్తుంది అనమాట. అండ్ ఎనదర్ సైడ్ చూడండి, మీకు క్లోజింగ్ పార్ట్ ఉంటుంది, వన్ సైడ్ మాత్రమే ఓపెన్లో ఉంటుంది. సో ఇలా 3 లైన్స్ తీసుకుంటున్నాను. అండ్ దీంట్లో మీకు స్టార్టింగ్ కనెక్టింగ్ నేను సరిగ్గా చూపించలేదు కాబట్టి ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. జస్ట్ నాకు 3 మినిట్స్లో కవర్ అయ్యేలాగా చూశాను అనమాట. సో ఇలా కట్టుతీగని తీసుకున్నానండి, చిన్న కట్టుతీగని. సో మన దగ్గర ఉన్న బ్లాక్ బీడ్స్ని ఏదైతే ఉన్నదో అది ఆ హోల్లోకి నిదానంగా పంపించుకోవాలి. సో అలా పంపించుకునేటప్పుడు 3 లైన్స్ కూడా ఈక్వల్గా ఉంది లేదా అనేది ముందు పర్ఫెక్ట్గా చూసుకోండి. సో లెంత్ 3 లైన్స్ ఈక్వల్గా ఉన్నాక మాత్రమే మీరు ఈ కట్టుకి తీగకి వేసుకొని టర్న్ చేసుకోవాలన్నమాట. సో నేను కనుక చూపిస్తున్న విధానంలో కనుక మేకింగ్ కనుక మీరు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అండ్ ఈ రోజు మధ్యాహ్నం 2:30కి మీకు లైవ్ అయితే ఉంటుంది. రా మెటీరియల్ మీద మీకు లైవ్ ఉంటుందండి. బ్లాక్ బీడ్స్ అన్ని కలెక్షన్ అంటే నా దగ్గర ఉన్న బీడ్స్ కలెక్షన్ మొత్తం కూడా మీకు లైవ్లో వీలైనంత టైంలో నేను చూపించడానికి ట్రై చేస్తాను. సో చిన్నగా కట్ చేసేసుకున్నాక చూడండి, మీకు చెప్పాను కదా వన్ సైడ్ హోల్ క్లోజ్ అయిపోయి ఉంటుందని. ఆ క్లోజ్ అయిపోయి ఉన్న హోల్లోకి మాత్రమే వేసుకుంటున్నాను. ఎందుకు అని అంటే సో మనం మల్టీపర్పస్గా యూజ్ చేస్తున్నాం అండ్ మనం బేస్ చేసుకునేది గోల్డ్ లాకెట్ని బేస్ చేసుకున్నాం. అంటే గోల్డ్ లాకెట్ అనే కాదండి, సో లాకెట్కి డైరెక్ట్గా అటాచ్ చేసుకోవాలని అనుకుంటే కనుక ఈ వేలో అంటే డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోవచ్చు, లేదు చేంజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ వేలోనే చేసుకోవాలన్నమాట. సో మీకు ఈ షార్ట్ యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అండ్ లైవ్స్ తీసినా కూడా నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. Thank you అండి, thank you for watching. Please like, share, subscribe our channel.